స్థలం ఉన్నవారికి సొంతింటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయల సాయం చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. ఇక పూర్తి సమాచారం మేరకు రాష్ట్రంలో స్థలం ఉండి ఇంటి నిర్మాణం కోసం చూస్తున్న వారి సొంతింటి కల నెరవేర్చడానికి సుమారు నాలుగు లక్షల రూపాయల వరకు ప్రభుత్వం నుంచి సాయం అందుతుందని మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు పేర్కొన్నారు. స్థలం ఉండి తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నవారు ఇందుకోసం అర్హులు అవుతారని, ఆ దిశగా ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటన కూడా చేశారని గుర్తు చేశారు. ఆ మేరకు త్వరలోనే అర్హులైన వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడం, ఇల్లు నిర్మించడం జరుగుతుందన్నారు. స్థలాలు ఉన్నవారికి తప్పక సాయం అందుతుందని తెలిపారు. గురువారం సాయంత్రం ఐదు గంటల సమయంలో భాగంగా స్థానిక శివప్రియ నగర్ను ప్రత్తిపాటి సందర్శించారు. ప్లాట్ల యాజమాన్య సంఘం సభ్యులతో మాట్లాడడం జరిగింది. వెంచర్లో కల్పించిన సౌకర్యాలపై చర్చించారు. అనంతరం మీడియాతో ఎమ్మెల్యే ప్రత్తిపాటి మాట్లాడుతూ శివప్రియ నగర్ వెంచర్ వేసి దాదాపు ఇరవై ఐదేళ్ళు అవుతుందని, అప్పుడు టీడీసీపీ పంచాయతీ లేఅవుట్గా ఏర్పాటు చేశామన్నారు. సుమారు నలభై ఎకరాలు ఆరు వందల పదమూడు మంది పేద మధ్య తరగతి వాళ్ళు ఈ వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేయడం జరిగిందని ఆయన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పలువురు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చిలకలూరిపేట మున్సిపల్ చైర్పర్సన్ ఈరోజు తెలుగుదేశం పార్టీలో షేక్ రఫానీ షేక్ రఫానీ తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చేటువంటి మంచి వ్యక్తులు ఉండేటువంటి వాళ్ళని రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షుల వారి యొక్క పిలుపు మేరకు చిలకలూరిపేట మున్సిపల్ చైర్పర్సన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవటం జరిగింది. దీనికి ముందు ఎనిమిది మంది కౌన్సిలర్లు కూడా చేరారు. ఇంకా నలుగురు ఐదుగురు చేరటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎవరైతే మంచి వ్యక్తులు ఉన్నారో, తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడతారనుకునేటువంటి వారిని తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడం జరుగుతూ ఉంది కూటమి ప్రభుత్వంలో. అదేవిధంగా ఈరోజు శివప్రియ నగరం సందర్శించడం జరిగింది ఫస్ట్ టైం. ఇది వెంచర్ వేసి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. పంచాయతీ అప్పుడు డిటీసీపీ లేఅవుట్, పంచాయతీ లేఅవుట్గా సుమారు నలభై ఎకరాలు, ఆరు వందల పదమూడు మంది పేద మధ్యతరగతి వాళ్ళు దీంట్లో ప్లాట్లు కొనుక్కోవడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎవరి ప్లాట్ ఎక్కడుందో కూడా సరి అయినటువంటి హద్దులు కానీ ఈ ప్లాట్ నాది అని ధైర్యంగా చెప్పుకునే పరిస్థితి లేదు. ఈరోజు అసోసియేషన్ అందరూ శివప్రియ నగర్లో ప్లాట్లు కొన్నటువంటి అందరూ ఈరోజు దీన్ని ఏదో ఒక విధంగా ధరలు పెరిగినటువంటి దరిమిల, ఎందుకంటే ఈరోజు భూముల రేట్లన్నీ పెరిగినాయి. వీళ్ళు ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పెట్టుబడి పెట్టారు ఆనాడు ఇల్లు కట్టుకుందామని. దీనికి సరి అయినటువంటి రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, వాటర్ సిస్టమ్ కానీ ఎటువంటి సౌకర్యాలు లేనందువల్ల ముందుకు రాలేకపోయారు. ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఈ సౌకర్యాలన్నీ కల్పిస్తాం.